హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారితో ఒక మంచి సందేశాన్ని ఆరో మనకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యం ఇది. బా చూడగానే ఇక్కడున్న దూడను తాకమ్మ, నీకున్న సమస్య బాధ ఏంటో దానిని మాయం చేస్తాను అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యాన్ని ఈరోజు బాబాగారు కనిపిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా బాబాగారి మీద భక్తితో, శ్రద్ధ, సబూరితో బాబాగారు చెప్పినట్టుగా చూసిన క్షణమే అక్కడున్న దూడని పట్టుకోండి. మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో లేదా మీకున్న బాధ ఏంటో, సమస్య ఏంటో బాబాగారికి మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకొని ఆ సమస్యని చెప్పుకొని ఆ దూడను తాకమ్మ. నీకు ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఆ సమస్యకు తగిన పరిష్కారం ఏ విధంగా అందిస్తున్నారో ఈ చిన్న సందేశాన్ని ఒక కథ రూపంలో తెలుసుకొని విందాం. సిరిపురం అనే గ్రామంలో సీనయ్య అనే ఒక రైతు తన కొడుకుతో కలిసి వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి ఆ ఊర్లోనే ఒక వ్యక్తి సీనయ్య ఇంటి ముందుకొచ్చి ఇలా పిలుస్తాడు. సీనయ్య, ఓ సీనయ్య, తలుపు తీ ఒకసారి. ఏంటి వెంకన్న, ఈ సమయంలో వచ్చావు? ఎందుకు కంగారుగా ఉన్నావు? మావిడ కళ్ళు తిరిగి పడిపోయిందయ్యా, పెద్ద దెబ్బే తగిలింది. ఏమైందో ఏంటో, వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి కొంచెం బండి కడతావా? ఎందుకు కట్టను, కంగారు పడకు, పద ఇప్పుడే వస్తాను అను సీనయ్య బండి కట్టి వెంకన్న భార్యని ఆసుపత్రికి తీసుకొని వెళ్తారు. వైద్యుడు పరీక్షించి ఇలా అంటాడు, చాలా రక్తమే పోయింది, సరైన సమయానికి తీసుకొచ్చారు, ఇక ఎలాంటి ప్రమాదము లేదు. ఈ రాత్రికి ఇక్కడే ఉంచి రేపు ఉదయం తీసుకెళ్ళండి. అప్పుడు వెంకన్న సీనయ్యతో ఇలా అంటాడు, సమయానికి నువ్వు బండి కట్టి నా భార్యని ఇక్కడి దాకా తీసుకురాగలిగావు, లేకపోతే పెద్ద ప్రమాదమే జరిగేది. ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది, ఏంటో మరి, పోనీలే, ఇప్పుడు అంతా కుదుట పడింది కదా. అది సరే, ఇందాక అడుగుదామంటే బాగోదని ఊకున్నా, నీ బండి ఉంది కదా, నన్ను బండి కట్టమన్నావు ఎందుకు? నా బండి చక్రం సరిచేయాల్సింది సీనయ్య, రెండు రోజుల నుండి చెప్తున్నాను ఆ పని చేసి పెట్టమని. ఆ రఘుగాడు వస్తే కదా, లేకపోతే అర్ధరాత్రి నేను ఈ బండి పెట్టేవాడినే కాదు. నువ్వు ఏ సమయంలో వచ్చి సహాయం చేయమని అడిగినా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను, దాని గురించి నువ్వు బాధపడకు. అలా మరుసటి రోజు ఉదయం ఇద్దరూ కలిసి వెంకన్న భార్యని ఆసుపత్రి నుంచి తీసుకొని వస్తారు. సీనయ్య కొడుకు భీముని నిద్ర లేపుతూ ఉంటాడు. ఏరా భీము, ఇంకా నిద్ర లేవలేదా? తెల్లారిపోయిందిలే, ఇకలే.
నా ఏంటి నాన్న అసలు నిద్రే చాలటం లేదు నాకు. చక్కగా నిద్ర పట్టే సమయంలో ఆ వెంకన్న వచ్చి తలుపు కొట్టాడు. ఆ తర్వాత చాలాసేపు నిద్రే రాలేదు. సరే, రాత్రంతా నువ్వు పడుకున్నట్లు లేవు కదా, కొంచెం సేపు నువ్వు కూడా నిద్రపో నాన్న. నాకు తెల్లారిన తర్వాత నిద్ర పట్టదు లేరా, లేచి పనిలోకి వెళ్దాం పదా. అరే వెళ్దాంలే నాన్న, కానీ ముందు అన్నం వండు, వంట అయిన తర్వాత లేపు, ఇద్దరం వెళ్దాం. నీకు రోజు రోజుకి బద్ధకం బాగా పెరిగిపోతుందిరా, ఇలా అయితే కష్టం. అలా ఇద్దరు కలిసి పొలానికి వెళ్తారు. వెళ్ళే సమయానికి వీరి పక్క పొలంలో ఆవులు పడి మేస్తుంటాయి. అరే భీము చూడు, పొలంలో ఆవులు పడి మేస్తున్నాయి, వెంటనే వాటిని అవతలికి తోలుపో. మనం వెళ్ళి ఆ పశువుల్ని తోలాలా ఏంటి నానా? ఆ రంగయ్య గాడు చూసుకుంటాడులే, మనకెందుకు చెప్పు, మనకే బోలెడని పనులున్నాయి. అలా ఏంటి అంటావు ఏమిటిరా, వాళ్ళు వచ్చేసరికి ఎంత తినేస్తాయో ఏంటో. చేతికొచ్చిన పంటను పశువుల పాలవుతుంటే ఎలా చూస్తూ ఉండగలము? ముందు వెళ్ళి అక్కడి నుండి తరిమేయ్. సరే వెళ్తానులే, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ఏంటో నాన్న చెబితే వినవు. అలా భీము వెళ్ళి పొలంలో ఉన్న పశువులని బయటకు తోలుతాడు. ఈలోపు ఆ పొలం యజమాని రంగయ్య అక్కడికి వస్తాడు. ఏరా సమయానికి రాలేవా? చూడు పశువులు వచ్చి నీ పొలంలో పడ్డాయి, ఇంత నిర్లక్ష్యంగా ఉంటావేంట్రా? అప్పుడు ఆ రంగయ్య ఇలా అంటాడు, ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు అంత గట్టిగా మాట్లాడిన అవసరం లేదులేరా, పశువులు తోలడం కూడా పెద్ద పనా ఏంటి? ఆ పెద్ద పని, పండిన పంటను తినేస్తుంటే నేను పశువుల నుండి ఈ పంటను కాపాడాను. నువ్వు కాపాడకపోయినా నేను వచ్చి తోలుకునేవాడినే గాని వెళ్ళు వెళ్ళు ఇంకా అని అంటాడు రంగయ్య. ఓ చెప్పావుగా, చూసావు నాన్న, వాడు చేసిన నా సహాయం కూడా ఎలా మాట్లాడుతున్నాడు. వాడు ఎలా మాట్లాడితే మనకెందుకురా, పశువులు పాడు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేం కదా. సరే వాడి సంగతి అలా వదిలేసేయ్, వచ్చిన పని చూడు. ఎవరికి సహాయం కావాలన్నా ఎగేసుకొని పోతుంటావు, వాళ్ళు దానిని అస్సలు గుర్తుపెట్టుకోరు. ఏదైనా అంటే మనం మనుషులం అంటావు. ఎవరిని ఎక్కడుంచాలో నీకు తెలియదు నాన్న. చేసిన సహాయం ఎక్కడికి పోదులేరా, అయినా సాయం చేసి ఫలితం ఆశించకూడదు. నీకు వచ్చి చెప్పడం నాది బుద్ధి తక్కువ నాన్న. ఎవరు చెప్పినా నువ్వు మాత్రం మారవు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు సీనయ్య పొలంలోకి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడే అక్కడికి వచ్చిన భీము నీరు మొత్తం కూడా మన పొలంలోకి వచ్చేస్తుంది. అలాగే నీరు ఎక్కువగా వస్తే పంట మొత్తం పాడైపోతుంది, నీటిని వెంటనే కట్టేయాలి అని అనుకుంటాడు. ఏరా రంగయ్య, పొలంలోకి నీరు వస్తుంటే చూస్తూ అలా ఉండిపోతావు, వచ్చి కొంచెం అడ్డుకట్ట వేసి ఉండవచ్చు కదా. ఈరోజు నేను వచ్చి చూశాను కాబట్టి సరిపోయింది, లేకుంటే పండిన పంట అంతా కూడా పాడైపోయేది కదా. నా పొలం బాగోగులు చూసుకోవడానికి నాకు సమయం సరిపోవటం లేదు, ఇక నీ పొలం గురించి నేనెక్కడ పట్టించుకునేది? అయినా నీళ్లు పెట్టేటప్పుడు నీకు తెలియదా ఎక్కువ అవుతున్నాయో తక్కువ అవుతున్నాయో? నేను నీరు పెట్టకుండా చెరువుకు గండి పడినట్టుంది, అలా నీళ్లు వచ్చేసాయి. మొన్న నీ పొలంలో పశువులు పడి తింటుంటే వాటిని తోలి కాపాడాను కదరా. కానీ నువ్వు ఇలా చేస్తావేంటి? ఇలా చేస్తావు అనుకోలేదు బాబు. చూడు, ఇక నుండి నాకు ఈ సహాయం చేయాల్సిన అవసరం లేదు. నీ పని నువ్వు చేసుకో చాలు. అయినా నా పని చేసుకోవడానికి నాకు సమయమే సరిపోవటం లేదు. ఇక నీ పొలానికి గండి పడిందా? నీ పొలంలోకి పశువులు వచ్చాయా? ఇవన్నీ చూడడం నా వల్ల కాదు అని రంగయ్య అంటాడు. చేసిన సహాయాన్ని మర్చిపోయి నీలాంటి వాడిని అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ. అలా ఇంటికి తిరిగి వస్తూ ఉంటే దారిలో బీ ఇంట్లో కింద పడి కాలికి గాయమవుతుంది. అదే సమయంలో వెంకన్న అటుగా వెళ్తూ ఉంటాడు. వెంకన్న బాబాయ్, ఇంటికి వెళ్తున్నావా? అవును, ఇంటికే వెళ్తున్నాను. ఏమైంది భీము అలా ఉన్నావు? నేను వస్తూ ఉండగా రాయి తగిలి కింద పడ్డాను. కాలు బాగా నొప్పిగా ఉంది. నువ్వు ఎలాగో ఇంటికే కదా వెళ్ళేది, కొంచెం నన్ను బండి ఎక్కించుకొని ఇంటి వరకు దింపవా? నడవలేకపోతున్నాను. అయ్యో భీము, బండి నిండా బస్తాలు ఉన్నాయిరా. నువ్వు వాటి మీద ఎక్కితే అంత బరువు ఈ ఎద్దులు మోయలేవు. నువ్వే ఎలాగోలాగా ఇంటికి వచ్చేసే, నేను వెళ్తున్నాను అని అక్కడి నుండి ఆ వెంకయ్య వెళ్ళిపోతాడు. చూడు, నేను ఎంత బాధపడుతున్నా కూడా పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో. అలాగే నెమ్మదిగా ఇంటికి చేరుకుంటాడు భీము. జరిగిందంతా కూడా తండ్రికి చెప్తాడు. చూడు భీము, వాడి బండి మీద ఏవో బస్తాలున్నాయి అంటున్నాడు కదా, లేకపోతే ఎక్కించుకునేవాడేమో. నాకు తెలియదా నాన్న, బండి లాగే ఎద్దులు ఎంత బరువు మొయ్యగలవో? నన్ను కావాలని వెంకయ్య బాబాయ్ ఆ బండిని ఎక్కించుకోలేదు. అదే ఆ వెంకన్న గారి భార్యకు బాగోలేకపోతే నువ్వు అర్ధరాత్రి బండి కట్టి సహాయం చేశావు కదా, ఆ కృతజ్ఞత కూడా వారికి లేదు. చేసిన సహాయాన్ని వెంటనే మర్చిపోతారు. నీకు ఎన్నోసార్లు చెప్పాను భీము, ఫలితాన్ని ఆశించి సహాయం చేయవద్దు అని. సరే, ఇవన్నీ మర్చిపో. చూడు, నేను రేపు ఉదయం పక్క ఊరి గ్రామానికి అధికారి ఇంటికి కట్టుకున్నారట్రా, గృహప్రవేశం ఉంది, నేను వెళ్ళి వస్తాను. నువ్వు ఇక్కడ ఎవరితోనూ గొడవ పడవద్దు, జాగ్రత్తగా ఉండు. నీకేది చెప్పినా అనవసరం లేనానా, నువ్వు వెళ్ళిరా. మరుసటి రోజు ఉదయం సీనయ్య పక్క గ్రామానికి గృహప్రవేశానికి బయలుదేరి వెళ్తుంటాడు. దారిలో ఒక వ్యక్తి ఒక ఆవును కొడుతూ కనిపిస్తాడు. అది చూసిన సీనయ్య, ఎవరయ్యా నువ్వు, ఆ ఆవుని అంతలా కొడుతున్నావు? అలా పశువులని హింసించడం పాపం కదా. ఏం చేయమంటారండి, ఈ ఆవును నాలుగు రోజులకు తె ఇది అస్సలు నా మాట వినడం లేదు. దీనిని ఎంత బాగా చూసుకుంటున్నా పారిపోయి ఇలా వచ్చేస్తుంది. రోజు నాకు ఇదొక పని అయిపోయింది. అది కొత్తగా వచ్చింది అంటున్నావు, నీకు అలవాటు పడడానికి కొంత సమయం పడుతుంది. దీనిని అలా కొట్టవద్దు. కొంతసేపు సీనయ్య ఆవుని మక్కువ చేసుకొని ఆ వ్యక్తితో ఇలా అంటాడు, చూడు ఈ ఆవు ఇప్పుడు నా మాట ఎలా వింటుందో, పద మీ ఇంటి దగ్గరికి నేనే ఈ ఆవును తీసుకొని వస్తాను, వచ్చి ఆ పుణ్యం కట్టుకోండి, ఇది నా మాట వినేంత వరకు జాగ్రత్తగా చూసుకుంటాను. అలా సీనయ్య సోము ఇంటికి వెళ్ళి ఆవును అక్కడ కట్టేసి అక్కడి నుండి పక్క గ్రామానికి పయనమవుతాడు. సీనయ్య ఆ గ్రామానికి చేరుకోగానే ఆ గ్రామాధికారి ఇలా అంటాడు, సీనయ్య నువ్వు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే త్వరలో అమ్మాయి వివాహం కూడా అనుకుంటున్నా, దానికి మాత్రం నువ్వు వారం రోజుల ముందే రావాలి. తప్పకుండా వస్తాను. గ్రామాధికారి గారు, ఏంట్రా గ్రామాధికారు అని పిలుస్తున్నావు, నేను నీ చిన్ననాటి స్నేహితుడిని రాఘవ అని పిలవవా? అందరిలో అలా పేరు పెట్టి పిలిస్తే చూసేవారు ఏమనుకుంటారు, నేనైతే ఇలాగే పిలుస్తాను. అలా వారిద్దరూ మాట్లాడుతుండగా బయట కాస్త గలాటగా వినిపిస్తుంది. ఇద్దరు బయటికి వస్తారు. అక్కడ ఒక ఎర్రటి ఆవు పడి ఉంటుంది. ఏమైంది, ఎందుకు ఆవు అలా పడిపోయి ఉంది? ఏమోనయ్యా, ఏమైందో తెలియదు, నాలుగు రోజుల నుండి అనారోగ్యంతో ఉంది, ఇప్పుడు ఇలా పడిపోయింది. అయితే వెంటనే వైద్యుని పిలిపించండి. గ్రామాధికారి దగ్గర పనిచేసే ఒక వ్యక్తి వెళ్ళి వైద్యుడిని పిలుచుకొని వస్తాడు. ఆవును పరీక్షించిన వై వైద్యుడు ఇలా అంటాడు, అయ్యా గ్రామాధికారి, ఆవు బాగానే ఉంది. ఇది రెండు రోజుల క్రితం దూడకు జన్మనివ్వడం వల్ల కాస్త ఆరోగ్యం దెబ్బతిన్నది. నేను మందులించాను, రెండు రోజులలో కోలుకుంటుంది పూర్తిగా. ఏంటి రెండు రోజుల క్రితం దూడకు జన్మనిచ్చిందా? లేదు డాక్టర్ గారు, ఈ ఆవు నాలుగు నెలల క్రితం ఒక దూడకు జన్మనిచ్చింది. వీరు రెండు రోజుల క్రితం అంటారేంటి? మీరు పొరపాటు పడుతున్నారు. అప్పుడు గ్రామాధికారి కూడా ఇలా అంటాడు, అవును మీరు ఏదో పొరపాటు పడుతున్నట్టున్నారు డాక్టర్ గారు. ఈ ఆవు రెండు రోజుల క్రితం దూడకు జన్మనిచ్చినట్లయితే మీరు చెప్పింది నిజమైతే మరి ఆ దూడ ఎక్కడుంది చెప్పండి. అలా వారు మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఇంకొక ఆవు ఎర్రగా ఉన్నది, అలాంటిదే వస్తుంది. ఇదేంటి ఈ ఆవు అచ్చం ఇక్కడ పడి ఉన్న ఆవులాగానే ఉంది. ఆ ఇప్పుడు అర్థమైంది, ఇక్కడ పడి ఉన్న ఆవు మనది కాదయ్యా, ఎవరు ఆరోగ్యం బాగోలేని ఆవుని మన మందలోకి తోలి మంచి ఆవుని దొంగిలచ్చినట్టున్నారు. అది వాడి దగ్గర ఉండలేక తిరిగి మన దగ్గరకు వచ్చినట్టుంది. ఎవరో దొంగ వచ్చి ఆవుని మార్చేంత వరకు మీరేం చేస్తున్నారు? మందలోకి తోలుకుపోయి అవి గడ్డి మేస్తుంటే మీరు హాయిగా చెట్టు కింద కూర్చొని నిద్రపోతున్నారా ఏంటి? ఏమోనయ్యా, మేము ఎప్పుడు జాగ్రత్తగానే ఉంటాం, కానీ దొంగిలించిన వాడు ఎవడో చాలా తెలివిగలవాడై ఉంటాడు. సరే సరే, ఈ జబ్బు పడ్డ ఆవుని బయట వదిలేసి వచ్చిన ఆవుని మన మందలో కట్టేయండి. అలా జబ్బు పడిన ఆవుని వైద్యం ఇప్పించండి. ఎలాగలో వైద్య వైద్యుడు చూసి మందులు ఇచ్చాడు కదా, ఆవు ఆరోగ్యంగా కోలుకుంటే మీకు ఇంకొక ఆవు ఎక్కువగా వచ్చినట్టే కదా, దానిని అలా వదిలేయడం మంచిది కాదు అని సీనయ్య గ్రామ పెద్దగారితో అంటాడు.
నువ్వు అన్నది నిజమే సీనయ్య. సరే, ఆవుకి డాక్టర్ ఇచ్చిన మందులు వేయండి. సరే గ్రామాధికారు గారు, నేను వెళ్ళి వస్తాను. నాకు చాలా పనులున్నాయి. అంత తొందర ఏముంది, ఇలా వస్తావు అలా వెళ్ళిపోతావు. సరే, అమ్మాయి పెళ్ళికి మాత్రం వారం రోజుల ముందే రావాలి, ముందే చెప్తున్నాను. అలా అక్కడి నుండి సీనయ్య తిరిగి ప్రయాణం అవుతాడు. ఏంటి, నేను వస్తున్నప్పుడు ఈ ఆవుని ఆ సోము దగ్గర చూశాను కదా, కానీ ఆవుని తాను నాలుగు రోజుల క్రితం కొన్నాను అని చెప్పాడే. అయితే తప్పకుండా దొంగతనం సోమునే చేసుంటాడు. అందుకే ఆవు సోము మాటని వినలేదు. సరే, ఒకసారి సోము ఇంటికి వెళ్ళి చూద్దాం, అసలు విషయం తెలిసిపోతుంది కదా. అలా సీనయ్య బయలుదేరి సోము ఇంటికి వెళ్తాడు. వెళ్ళేసరికి సోము గాయాలతో కట్లు కట్టుకొని ఉంటాడు. సోము, ఏమైంది నీకు? ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయి? ఏం చెప్పమంటారయ్యా, ఆవు మళ్ళీ కట్లు తప్పించుకుంది. అడ్డుపడినందుకు నాకు ఈ దెబ్బలు తగిలాయి. మీరు వెళ్ళిన కొద్దిసేపటికి ఇదంతా జరిగిందయ్యా. నువ్వు అబద్ధం ఆడుతున్నావు కదూ, నువ్వు ఆవుని దొంగిలించి తీసుకొచ్చావు. ఆ విషయం నాకు తెలుసయ్యా. మీ దగ్గర ఇక నిజం నేను దాచలేను. నేను చాలా పేదవాడిని. నా ఆవుకి జబ్బు చేసింది. అది చచ్చిపోతే నా జీవనాధారం పోతుందని నేను అలా చేశానయ్యా. కానీ నేను దొంగిలించి తీసుకొచ్చిన ఆవు కూడా పోయింది. నేను పెంచుకున్న ఆవు కూడా పోయింది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదయ్యా. దాని దూడ నా దగ్గరే ఉంది. దానికి కనీసం పాలు కూడా లేవు. కంగారు పడవద్దు, ఇదిగో ఈ డబ్బు తీసుకో. ముందు ఆ దూడకి కొన్ని పాలు కొనుక్కొచ్చి పట్టించు. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు సోము. తీసుకొచ్చిన ఆవు పక్క గ్రామం గ్రామ పెద్ద అయిన గ్రామాధికారిది మందలో నుంచి వచ్చింది. గ్రామ పెద్దగా మందలోని ఆవా అయితే నాకు చెరసాల వాసం తప్పటం లేదయ్యా. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. ఈ పేదవాడిని వదిలేయండి అయ్యా. చూడు సోము, నాకు అనుమానం వచ్చి నేను ఇక్కడి దాకా వచ్చాను. ఇక్కడ నీ పరిస్థితి చూసిన తర్వాత నాకు బాధగా ఉంది. సరే, నువ్వు ఒక పని చెయ్యి, నాతో రా, ఆ గ్రామ పెద్ద దగ్గరికి వెళ్దాం. అమ్మో, నేను అక్కడికి వస్తే వారు నన్ను చితక్ కొడతారు. నేను రానయ్యా, నన్ను వదిలేయండి అయ్యా. నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీ ఆవు నీకు ఇప్పించడానికి నేను అక్కడికి నేను తీసుకొని వెళ్తాను. ఆ గ్రామ పెద్ద నాకు చిన్ననాటి స్నేహితుడు. నువ్వు కంగారు పడవలసిన అవసరమే లేదు. పద వెళ్దాం. అలా వారిద్దరూ కలిసి పక్క గ్రామానికి వెళ్తారు. ఏమిటి సీనయ్య, మళ్ళీ వచ్చావు? నాతో ఏమైనా పని పడిందా? ఇతనెవరు చూడండి గ్రామ పెద్దగారు, నేను చెప్పేది కాస్త ఓపికగా వినండి. విన్న తర్వాత కోపం తెచ్చుకోను అని నాకు మాట ఇవ్వాలి. అలా సీనయ్య జరిగిన విషయం అంతా కూడా గ్రామ పెద్దకు వివరిస్తాడు. ఓరి దొంగ వెధవ, ఇంత పని చేశావా?
నేను చూడు ఇప్పుడు ఏం చేస్తాను. అప్పుడు సీనయ్య ఇలా అంటాడు, నేను ముందే చెప్పాను కదా నీ కోపం తెచ్చుకోకూడదు అని. చూడండి గ్రామ పెద్దగారు, వాడి పేదరికమే వాడి కల చేయించింది. దయచేసి వాడిని క్షమించి వాడి ఆవును వానికి తిరిగి ఇచ్చి పంపండి. ఆ వైద్యుడు ఇచ్చిన మందులు కూడా ఈ సోమయ్యకి ఇచ్చి పంపించండి. నా చిన్ననాటి స్నేహితుడు చెప్తున్నాడు కాబట్టి నేను వదిలేస్తున్నాను. లేకపోతే నువ్వు ఈ పాటికి చెరసాలలో ఉండేవాడివి. అలా సోము ఆవుని సోముకు అప్పగిస్తాడు సీనయ్య. అలా వారు తిరిగి తమ సొంత గ్రామానికి ప్రయాణమవుతారు. అయ్యా, నీకు చాలా కృతజ్ఞతలు. మీరే గనక రాకపోతే నా ఆవు నాకు దక్కేది కాదు. అలా ఆరోగ్యం బాగోలేదని పెంచుకున్న ఆవును వదిలేయడం నువ్వు చేసిన చాలా పెద్ద తప్పు. సరే, ఇంకెప్పుడు అలా చేయకు. ఇక సీనయ్య ఆ విధంగా ఇంటికి చేరుకుంటాడు. జరిగిందంతా కొడుకు భీముతో కూడా చెప్తాడు. నువ్వేమో ఊర్లో అందరికీ ఇలా మంచి చేసుకుంటూ పో, వాళ్ళు మాత్రం మనకు అవసరమైనప్పుడు ఒక్కడు కూడా ఉపయోగపడడు. ఇలా ఆలోచిస్తే ఎలారా భీము? నువ్వు ఎవరికైనా సాధ్యమైనంత సహాయం చెయ్యి. మళ్ళీ చెప్తున్నా, తిరిగి ఫలితాన్ని మాత్రం ఆశించవద్దు. సరే, ఇంకా వెళ్ళి పడుకో. సరే, రేపు ఉదయం బయలుదేరి ధాన్యం పట్టణానికి తీసుకెళ్ళి ఆ శెట్టి గారి దగ్గర ఇచ్చి వస్తాను నాన్న. ధాన్యం ధర కూడా ఇప్పుడు బాగా పెరిగిందంట. అలాగేరా, వెళ్ళిరా. ధాన్యం బస్తాలు ఎక్కువగా ఉన్నట్టున్నాయి, రెండు సార్లు తీసుకొని వెళ్ళిరా. ఏంటి రెండు సార్లా? ఎందుకు? మొత్తం ఒకసారి తీసుకెళ్తా. అంత దూరం రెండు సార్లు ధాన్యం తీసుకొని వెళ్ళడం అంటే ఎంత కష్టమో మీకేం తెలుస్తుంది. అంత బరువు ఆ రెండు ఎద్దులు మోయలేవురా. సరే, నీ ఇష్టం, జాగ్రత్తగా తీసుకొని వెళ్ళు. అలా భీము మరుసటి రోజు ఉన్న ధాన్యం మొత్తం అంతా కూడా బండి మీద వేసి పట్టణానికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. దారిలో ఒక చోట ఆ ఎద్దులు ఆగిపోతాయి. వాటిని భీము కొడుతూ ఉంటాడు, పద పద అంటూ. కానీ అవి ముందుకు సాగవు. ఇదేంటి ఎద్దులు ముందుకు సాగటం లేదు? నాన్న అన్నట్టు బరువు ఎక్కువయ్యాయేమో. అలా భీము కొంతసేపు కొట్టేసరికి అలా కొద్దిగా కదిలి ముందుకు వెళ్తాయి ఆ ఎద్దులు. అక్కడ ఒక రాయి అడ్డుపడుతుంది. ఆ ఎద్దులు ముందుకు వెళ్ళలేక ఆగిపోయి బండిలో ఉన్న బస్తాలన్నీ కింద పడిపోతాయి. ఆ ఎద్దులు పైకి లేస్తాయి. అది గమనించిన చుట్టుపక్కల వారు, ఒరేయ్ అటు చూడరా, బండిలో బస్తాలు ఎక్కువై ఆ ఎద్దులు పైకి లేచాయి. ఇలా అయితే ఆ ఎద్దులు చచ్చిపోతాయి కదా, పద పద వెళ్ళి వాటిని కిందికి దించుదాం. ఏంటండి ఇంత బరువు వేసుకున్నారు, ఆ ఎద్దులు ఎలా లాగుతాయి? ఇందులో సగం ఇక్కడ దింపి మిగిలినవి తీసి ఇక్కడికి వెళ్ళండి. మాకు చాలా కృతజ్ఞతలండి. ఆ బస్తాలన్నీ నీకు ఎలా, వాటిని ఎవరైనా దొంగిలించి తీసుకెళ్ళిపోతే?
మీకు ఆ భయం అవసరం లేదు. మీరు మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు కాపలా ఉంటాము. మీరు వెళ్ళి రండి. అలా రెండు సార్లుగా ధాన్యాన్ని పట్టణానికి తరలిస్తాడు భీము. అలా తిరిగి వచ్చిన తర్వాత జరిగినదంతా కూడా తండ్రితో చెప్తాడు. నాన్న, వారే గనక లేకపోతే మన ఎద్దులు ఆ బరువును మొయ్యలేక అక్కడే చచ్చిపోయి మన అదృష్టం మనకు ఆ ఎద్దులు దక్కాయి. అవును అవును, వాళ్ళు నీకేమైనా తెలుసా? నేను ఎక్కడైనా చూసారా? లేదు నాన్న, నేను వాళ్ళని చూడడం ఇదే మొదటిసారి. మరి నీకు తెలియని వాళ్ళు నీకు ఎలా వచ్చి సహాయం చేశారు చెప్పు. నీ నుంచి ఏం తిరిగి ఫలితం ఆశించి నీకు సహాయం చేశారు. అక్కడ ఎద్దులు ఇబ్బంది పడడం చూడలేక వారు నీకు సహాయం చేశారు. అంతేగాని నువ్వు వారికి తెలుసా లేదా అని వారు ఎదురు చూడలేదు. నీ నుండి వారు ప్రతిఫలం కూడా ఆశించకుండా నీకు సహాయం చేశారు. అవును నాన్న, నువ్వు చెప్పింది నిజమే. వారు నేను వచ్చే వరకు వారి ధాన్యానికి కాపలా కూడా ఉన్నారు. చూసావా, మనం సహాయం చేసిన వారు తిరిగి మనకు సహాయం చేస్తారని ఎప్పుడు కూడా ఆశించకూడదు భీము. ఫలితం ఆశించకుండా చేసే సహాయమే తిరిగి మనకు ఇతరుల రూపంలో సహాయం అందుతుంది. అర్థమైందా? నువ్వు చెప్పింది నాకు అర్థమైంది నాన్న. ఆశించకుండా ఆ రోజు నుండి ఎవరు కష్టంలో ఉంటే వారికి సహాయం చేయడం మొదలు పెడతాడు భీము. ఈ కథను బట్టి బాబాగారు ఈరోజు అందించిన గొప్ప సందేశం, కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యమే కదా ఇది. ఇంత అదృష్టం ఎవరికి ఉంటుంది జీవితంలో? ఇలాంటి కథలు విన్న తర్వాత కొంచెమైనా మన జీవితంలో మనకు కలిగితే బాగుంటుంది. ఎవరైనా తప్పు చేస్తుంటే ఆ తప్పును సరిదిద్దడానికి భగవంతుడు ఈ విధంగా మనకి కథల రూపంలో సందేశాన్ని పంపుతూ ఉంటాడు. దాని ద్వారా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. ఈ కథ మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి సందేశంతో మీ ముందుంటాను. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్.